రీసెంట్గా దేవర సినిమాతో హిట్ కొట్టిన జూనియర్ NTR ప్రస్తుతం Bollywood లో War2 సినిమాలో చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి AdityaChopra ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. అలాగే ఈ మూవీలో HrithikRoshan హీరోగా, NTR విలన్గా నటిస్తున్నారు. అయితే ఈ సినిమాపై ఇప్పటికే ఇండియా మొత్తం భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. NTR మొదటిసారి Bollywood లో విలన్ పాత్రలు నటించబోతున్నారు. అయితే ఈ విషయం పక్కన పెడితే రీసెంట్గా ఓ డిబేట్లో Bollywood నిర్మాత BoneyKapoor NTR గురించి మాట్లాడుతూ ఆయనను అవమానించారు. మరి ఇంతకీ NTR ని ఎందుకు BoneyKapoor అవమానించారు అనే దాన్ని చూస్తే రీసెంట్గా సౌత్ అలాగే నార్త్కి సంబంధించిన ప్రొడ్యూసర్ల మధ్య ఒక చిన్న డిబేట్ జరిగింది. ఈ డిబేట్లో టాలీవుడ్ నుండి నిర్మాత నాగవంశీ, హీరో Siddharth పాల్గొనగా Bollywood నుండి బోనీ కపూర్తో పాటు కొంతమంది స్టార్స్ పాల్గొన్నారు. అయితే ఈ డిబేట్ కాస్త వాడివేడిగా జరిగింది. ఇందులో మా సౌత్లో కొత్త దర్శకుడు, కొత్త హీరోని పెట్టి తీస్తే ఆ సినిమాను ప్రేక్షకులు బాగా ఆదరిస్తున్నారని Siddharth చెప్పగా దానికి రియాక్ట్ అయిన BoneyKapoor, అవును, రీసెంట్గా AdityaChopra కూడా War two cinema కోసం తారక్ని తీసుకున్నారు. తారక్ కొత్త మొహం కదా అని BoneyKapoor అన్నారు. ఇక BoneyKapoor మాటలకి Siddharth ఫైర్ అయ్యి, ఏంటండి మేము అడిగాం, మీరేం మాట్లాడుతున్నారు? NTR కొత్త మొహమా? ఆయన సౌత్లో అతిపెద్ద హీరో, అలాగే నార్త్లో HrithikRoshan పెద్ద స్టార్, ఒక పెద్ద నిర్మాత, ఇద్దరు బిగ్గెస్ట్ స్టార్లను కలిపి ఓ సినిమా తీస్తున్నారు అంటూ బోనీ కపూర్కు ఇచ్చి పడేశారు Siddharth. ఇక Siddharth మాటలకి BoneyKapoor కాస్త వెనక్కి తగ్గారని చెప్పొచ్చు. అయితే BoneyKapoor NTR ని కొత్త మొహం అంటూ మాట్లాడడం చాలా మంది NTR ఫ్యాన్స్కి అవమానకంగా అనిపించింది. మా NTR ని అలా ఎలా అవమానిస్తారా అని సోషల్ మీడియాలో బోనీ కపూర్పై ఫైర్ అవుతున్నారు. అంతేకాదు, కొత్త మొహం అని మా తారక్ అన్నని అవమానించావు, నీ కూతురికి లైఫ్ ఇచ్చింది మా అన్ననే. వరుస సినిమాలు చేసిన హిట్ లేని జాన్వీ కపూర్కి దేవర సినిమా ద్వారానే హిట్ వచ్చింది. అలాంటిది మా అన్నని పట్టుకుని కొత్త మొహం అంటావా? NTR ఎంత పెద్ద స్టారో నీ కూతురిని అడుగు అంటూ BoneyKapoor ఫైర్ అవుతున్నారు NTR ఫ్యాన్స్. అయితే BoneyKapoor మాత్రమే కాదు, నిర్మాత నాగవంశీ పైన కూడా కొంతమంది Bollywood ప్రేక్షకులు ఫైర్ అవుతున్నారు. అంత పెద్ద నిర్మాత అయిన బోనీ కపూర్తో నాగవంశీ అలా మాట్లాడి అవమానిస్తారా అని అంటున్నారు. కానీ సోషల్ మీడియాలో నాగవంశీపై జరిగే ట్రోలింగ్ కు ఆయన గట్టిగా సమాధానం ఇస్తున్నారు. మేమిద్దరం ఏమి గొడవ పడలేదు. ఒకటి రెండు వీడియోలు చూసి మీరు అలా మమ్మల్ని తప్పులు పట్టకండి. డిబేట్ లో మేమందరం స్నేహపూర్వకంగా వాతావరణంలోనే ఉన్నాం, మాట్లాడుకున్నాం. మీరు దాన్ని రాద్ధాంతం చేయకండి. అయినా డిబేట్ అయిపోయాక నేను BoneyKapoor ఆప్యాయంగా కౌలించుకున్నాం. ఈ విషయాలు ఏవి తెలియకుండా మూర్ఖంగా మాట్లాడకండి. రెండు మూడు వీడియోలు చేసి అపార్థాలు చేసుకుంటూ ఏవేవో కామెంట్లు చేయడం, ట్రోలింగ్ చేయడం ఇప్పటికైనా మానుకోండి అంటూ నాగవంశీ కౌంటర్ ఇచ్చి పడేశారు. అయితే ఈ విషయం పట్ల NTR ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో మరి కొద్దిసేపట్లో చూద్దాం చూద్దాం.